Welcome to Kanuka T V. నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించారు. జీహెచ్ఎంసీ సర్కిల్లోని యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జీహెచ్ఎంసీ పరిధిలోని స్వయం సహాయక మహిళా సంఘాలకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ, మహిళ చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబంలో పది లక్షల రూపాయలు అందిస్తున్నా ఆర్థికంగా నిలబడగా నిలబడలేనంత కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేల మందికి వడ్డీ లేని రుణాలు ఇస్తుంది, కోటి మహిళల మందికి. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామి, సీతక్క, జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, శాసనసభ్యులు దానం నాగేందర్, శ్రీ గణేష్, కార్పొరేషన్ చైర్మన్లు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పొదుపు సంఘాలు ఏర్పడి మహిళలను మరి పది రూపాయలు పది రూపాయలు జమ చేసుకుంటే మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి ఈ రోజు ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్ల వరకు బ్యాంకు లింకేజ్ ఇచ్చి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు లక్షల మంది మహిళలు బ్యాంకు లింకేజ్ తీసుకొని పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు, పాల కేంద్రాలు పెట్టుకుంటున్నారు, మరి ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు నడుపుతున్నారు. ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో సోలార్ పవర్ ప్లాంట్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంట్లో ఆడకూతురు సంతోషంగా ఉంటే అందరు కూడా సంతోషంగా ఉంటారు.
ఒకసారి గట్టిగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చప్పట్లతో స్వాగతం చెప్పాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వారు ఆర్థిక శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారితో కలిసి ఈ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయాల ద్వారా మహిళలకు న్యాయం చేసేటువంటి ఒక దీక్ష బోని ఈ ఐదు సంవత్సరాల కాలంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే సంకల్పం తీసుకొని ఆ దిశలో కార్యాచరణ తీసుకుపోయే భాగంగా ఈ రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి ముప్పై ఒక్క వేల మహిళా సంఘాల్లో పావలా వడ్డీ గత పది సంవత్సరాలుగా రాలే. ఆ పావలా వడ్డీనిచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి, వేదిక మీద పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ధైర్యంగా మహిళలకు మేమున్నామని చెప్పేటువంటి మా నాయకురాలు సోనియా గాంధీ గారి.